ఉపాధి హామీ చట్టం రక్షణ కోసం ఈ నెల 30న జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న ధర్నాలో ఉపాధి కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు. శుక్రవారం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆలేరు మండల కమిటీ ఆధ్వర్యంలో మండల పరిధిలోని గొల్లనకొండ గ్రామంలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని ప్రదేశానికి వెళ్లి కార్మిక సమస్యలను తెలుసుకొని అనంతరం వారి ఉద్దేశించి నరసింహ మాట్లాడుతూ, మోడీ 11 సంవత్సరాల పాలనలో ప్రజలపైన భారాలు మోపడం తప్ప వారికి చేసిందేమీ లేదని విమర్శించారు. దేశవ్యాప్త పోరాటాల ఫలితం 2005లో వచ్చిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని అనేక రకాలైన కోరీలు పెడుతూ కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి చట్టాన్ని ఎత్తివేయాలనే కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. కూలీలకు రోజు కూలీ 600 ఇవ్వమంటే 307 రూపాయలు నిర్ణయించా 150 వందల నుంచి 200 రూపాయలు ఇవ్వడం ఏమిటని అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి 6 కోట్లు పని దినాలు అవసరం ఉంటే 3 కోట్ల పని దినాలను కల్పించడం ఏమిటని కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని నరసింహ ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు రాష్ట్రంలోని పెండింగ్లో ఉన్న వేతనాలు విడుదల చేసి కొత్త జాబ్ కార్డులు ఇచ్చి నూతన పనిముట్లు కూడా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్లకు పెండింగ్ వేతనాలు ఇచ్చి పర్మనెంట్ చేసి జీతాలు పెంచాలని, ప్రమాదంలో గాయపడిన కార్మికులకు ఉచిత వైద్యం అందించాలని, చనిపోతే 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, సంవత్సరానికి 200 రోజుల పని దినాలు కల్పించి రోజు కూలీ 600 ఇవ్వాలని కోరారు. వీటి సాధన కోసం 30వ తేదీన నిర్వహిస్తున్న ధర్నాలో ఉపాధి హామీ కార్మికులు వందలాదిగా పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు జూకంటి ఫౌల్, మండల అధ్యక్షులు బొమ్మకంటి లక్ష్మీనారాయణ, సంఘం నాయకులు మధ్యపురం ఉప్పలయ్య, ఫీల్డ్ అసిస్టెంట్ గంధమల్ల రామచంద్రం, ఉపాధి హామీ కూలీలు సందపల్లి అండాలు ఆనంద్, గుర్రం లావణ్య, గంధమల్ల మహేశ్వరి, మోనిక, బాకీ మమత, బోడ యాదగిరి, బలంతుల చంద్రయ్య, కల్కూరి సుజాత, కాసం ఎల్లమ్మ, గంధమల్ల ఆదం, కవిత, భువనగిరి కుమార్, కళ్యాణి, బోడ అంజయ్య, లక్ష్మి, బాకీ ప్రేమలత, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు సంవత్సరానికి 200 రోజుల పని దినాలు కల్పించాలి. 200 రోజుల పని దినాలు పనిలో చనిపోతే 10 లక్షల రూపాయలు, 10 లక్షల రూపాయలు. ప్రమాదంలో గాయపడితే హాజరు హాజరు వేయాలి, హాజరు. దూరం ఉంటే ఆటో ఛార్జీలు, దూరం ఉంటే ఆటో ఛార్జీలు. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం గొల్లకొండ గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశాన్ని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. ఈ నెల 30 తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను 100 రోజుల పని కార్మికులు, ఉపాధి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ప్రధానంగా మా డిమాండ్ ఏంటనంటే సంవత్సరానికి 200 రోజుల పనులు కల్పించాలి, 600 కూలి ఇవ్వాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పని ప్రదేశంలో చనిపోయిన కూలీలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కోరుతున్నాం. మెడికల్ కిట్ ఉండాలి, తర్వాత మంచినీళ్ళు వేయాలి, టెంట్ ఇవ్వాలి, తర్వాత ఉపాధి కార్మికులు దరఖాస్తు పెట్టుకుంటే వెంటనే పని చూపియాలనేది ప్రధానంగా కోరుతా ఉన్నాం. కానీ మోడీ గవర్నమెంటు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తివేయాలని ఒక పెద్ద కుట్ర చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మోడీ గవర్నమెంటు ఈ 100 రోజుల పని వచ్చినాకనే గ్రామాల్లో కనీసం కూలి దొరుకుతా ఉంది, 2 పూటల భోజనం తినే పరిస్థితి వచ్చింది. అందుకనే మోడీ ప్రభుత్వం ఆలోచన చేయాలి. కార్పొరేట్ శక్తులకేమో రాయితీలు ఇస్తా ఉన్నాడు ఈ ప్రభుత్వం. ఇది చాలా దారుణమైన ప్రభుత్వం. అందుకనే ఫీల్డ్ అసిస్టెంట్ల సమస్యలు పరిష్కరించాలి, కార్మికుల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు 30 తారీఖు నాడు జరిగే మహాధర్నాలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ.